అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు, అంటే వైసీపీ అధికారంలో ఉన్నంతసేపు మా రోజా తిరుమల తిరుపతి దేవస్థానం మీద బతికేసింది. వారానికి 4 రోజులు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, వారానికి 4 రోజులు VIP break దర్శనాల పేరుతో ఈవిడతో పాటు ఒక 40 మందిని 30 మందిని కూడా తీసుకెళ్ళి లక్షల లక్షలు సంపాదించుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని లక్షల రూపాయలు నెలకి సంపాదించుకుంది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని తక్కువ లెక్కెత్తే కోట్లలోనే సంపాదించుకుంది అనుకోండి. అంటే నెలకు లక్షల్లో సంపాదించిందంటే ఈ 5 ఏళ్ల కాలంలో తక్కువ లెక్కేసుకుంటే కొన్ని కోట్ల రూపాయలు తినేసింది. అలాంటిది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి చేసిన లోఫర్ పని, లుచ్చా పని, తిరుమల తిరుపతి ప్రసాదం ఆ లడ్డూలో కావచ్చు, ఇతర ప్రసాదాల్లో కావచ్చు, పంది కొవ్వు, కుళ్ళిన మాంసం, పశువుల కొవ్వు ద్వారాగా వచ్చిన ఆయిల్ ఇవి కలిపారని చెప్పేసి అని ఆధారాలతో సహా ప్రెస్ మీట్ పెట్టి మరీ తెలుగుదేశం నాయకులు చెప్తుంటే కనీసం స్పందించాలని ఇంగిత జ్ఞానం కూడా లేదా రోజా నీకు? ఇప్పుడు ఏం మాట్లాడతారు మీరంతా? ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి గంగిరెద్దులాగా నేనున్నానని చెప్పేసి నువ్వు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడేదాను కదా. ఇప్పుడు తిరుపతి విషయంలో ఎందుకు మాట్లాడట్లా? వారానికి 4 రోజులు అక్కడే ఏడ్చేదాను కదా. అధికారంలో ఉన్నన్ని రోజులు వారానికి 4 రోజులు తిరుపతిలోనే ఉండేదానివి. వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకొని బతికేసేవు. VIP దర్శనాల పేరుతో కొంతమంది దగ్గర వేల రూపాయలు వసూలు చేసేవు, దోచిన కాడికి దోచేసేవు. ఇవాళ ఎందుకు మాట్లాడరండి? ఇవాళ ఎందుకో వైసీపీ నాయకులు అందరూ చాలా సైలెంట్గా ఉన్నారు. ఆనం వెంకటరమణారెడ్డి గారు ప్రెస్ మీట్ తర్వాత చాలా సైలెంట్గా ఉన్నారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డైవర్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా వైసీపీ సోషల్ మీడియా ఏమెత్తుకుందంటే రామోజీరావు గారు సంస్కరణ సభ ఏదో చేశారు కదా, దానికి 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పేసి అని దాన్ని ట్రోల్ చేస్తున్నారు. దాని గురించి కాదు బోకెదవల్లారా, దీని గురించి మాట్లాడండి, దీని గురించి మాట్లాడండి. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించేసాడు, సర్వనాశనం చేసేసాడు కేవలం డబ్బుకి కక్కుర్తిపడి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అందరికీ తెలిసిందే, ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తో. ఎంగిలి చేస్తే కాకింది తోలడు, పెంట మీద రూపాయి బిల్ల పెడితే నాలుగుతో తీసుకునే రకం జగన్మోహన్ రెడ్డి. అలాంటిది ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డంగా దోచేసి నాసి రకం, ఆ జీడిపప్పులో కావచ్చు, ఇతర వస్తువుల్లో కావచ్చు, అవన్నీ కూడా నాసి రకమే. అది కాకుండా అందులో కలిపే నెయ్యి ఏదైతే ఉందో అది నెయ్యి కాదు. వాళ్ళు నెయ్యి అని చెప్పే దాంట్లో కేవలం నెయ్యి పర్సంటేజ్ 20% మాత్రం, 20% కూడా లేదు, ఇంకా తక్కువే, 19.5 అంత ఉందనుకుంటా.
నెయ్యి శాతం. మిగిలిన 80% చేప నూనె, పంది కొవ్వు, పశువుల కొవ్వు నుంచి వచ్చిన నూనె, కుళ్ళిపోయిన మాంసం, మిగిలిన 80%. అయితే ప్రసాదం పేరుతో 5 ఏళ్ళు నాకు తెలిసి ఇంకా మాంసం పనిచేశారు అన్నారు. ప్రసాదం అంటే కంటే మాంసం పనిచేశారు వాళ్ళు. అపవిత్రం చేసేసారు తిరుపతి లడ్డూని. భక్తులందరూ ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూని అపవిత్రం చేసేసారు. వేల మంది భక్తులు, లక్షల మంది భక్తులు వెళ్ళిన ప్రతి ఒక్కరూ వాళ్ళ కోసం కాకుండా వాళ్ళ కోసం తీసుకుంటారో, అది కాకుండా వాళ్ళ బంధువులకో, స్నేహితులకో, ఇంటి పక్కన ఉన్న చుట్టాలకో తీసుకెళ్ళడానికి తీసుకున్న వ్యక్తులు కూడా ఉంటారు. అధికంగా వాళ్ళే ఎక్కువ తీసుకుంటారు. ఏం పాపం చేశారయ్యా అసలు? ఎంత దారుణాన్ని ఒడిగడతారా? నేను ముఖ్యంగా రోజా గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది రోజా. మా జగనన్న తోపు, మా జగనన్న వీరుడు అని చెప్పేసి అని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పెంచడానికి గల కారణాల్లో రోజా కూడా ఒకరు. రోజాకు కూడా అందులో పాత్ర ఉందని అనుమానాలు కలుగుతున్నాయి మాకు. ఆవిడ సైలెంట్గా ఉండే విధానం చూస్తుంటే చెప్పింది ఇప్పుడు కాదు కదా, చంద్రబాబు నాయుడు గారు నిన్నగా చెప్పింది. ఇవాళ ఆధారాలతో సహా, ల్యాబ్ రిపోర్టులతో సహా మీడియా ముందు ఉంచితే కనీసం మాట్లాడాలి, స్పందించాలని ఇంగిత జ్ఞానం లేదండి మీకు. పైగా మీరు వచ్చి ఎదుటి పాఠాలు చెప్తారు ఇక్కడ. సిగ్గుపడు రోజా, రా ఇప్పటికైనా బయటికి రా, వచ్చి మాట్లాడు. సమర్థించక సమర్థించ చెప్పులతో కొడతాను నేను. మళ్ళీ నేను జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తాను, జగన్మోహన్ రెడ్డి పోకూడదని చెప్పించి కొడతారు. ల్యాబ్ రిపోర్ట్లన్నీ పంపించమంటే పంపిస్తారు. చూసుకొని చావు. ఆల్రెడీ ప్రెస్కి ఇచ్చారు, మీడియాకి ఇచ్చారు. అదేం తెలుగుదేశం పార్టీకి సంబంధించిందో లేదంటే ఇంకొకరికి సంబంధించిందో కాదు ల్యాబు. ఇండియాలోనే అత్యున్నతమైన ల్యాబులు అవన్నీ కూడా. నువ్వు దాన్ని కూడా ఒకరి భాష చేసావంటే జోడు దిగిపోయేలా కొడతారు, బాగా గుర్తుపెట్టుకో. అందరూ సైలెంట్ అండి, ఎవరు మాట్లాడరండి ఇప్పుడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తప్పు చేసాడనే విషయం వాళ్ళకు కూడా తెలుసు. తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసేదానికి కంకణం కట్టుకున్న విషయం రోజా కూడా తెలుసు. రోజా ఏం చిన్నదేం కాదు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వ్యక్తుల్లో రోజా కూడా ఒకరే. రోజా పాత్ర లేకపోలేదు, రోజా పాత్ర కూడా ఉంది అందులో. అన్ని రకాలుగా దోచేసుకుంది. శ్రీవాణి ట్రస్ట్ నుంచి దర్శనాల పేరిట వస్తువుల కొనుగోలు దగ్గర నుంచి అన్నిటిలోని 25% వాటా దొబ్బేసింది. అన్నిటిలోని ఒకటి కాదు, అన్నిటిలోని దొబ్బేసింది మంత్రిగా ఉండి. మరి నువ్వెందుకు మాట్లాడట్లే ఈరోజు?
ముఖ్యంగా రోజాని పక్కకు పెట్టేశారు. మరి మర్చిపోయారు అనుకుంటున్నాను నేనైతే. ఆనం వెంకటరామరెడ్డి గారు మర్చిపోయారు అనుకుంటున్నా. ఇందులో రోజా పాత్ర కూడా ఉంటుంది. అంటే ముఖ్యంగా చైర్మన్గా చేశారు కాబట్టి భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి పేర్లు ప్రధానంగా ప్రస్తావించిన ఖచ్చితంగా ఇందులో రోజా పాత్ర లేకుండా ఉండదు. ఆ కమిషన్లో రోజా కూడా ఎంతో కొంత వాటా వెళ్ళే ఉంటుంది. రోజా ఇలాంటి విషయాల్లో ముందే ఉంటుంది. నేను చెప్పాను కదా ఇందాక, జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి ఇంకా రూపాయి బిల్ల 2 రూపాయల బిల్ల పెంట మీద పెడితే 4 తీసుకునే రకం. కానీ రోజా అయితే పెంట మీద పావలా బిల్ల పెట్టినా కానీ ముఖం ముంచి మరీ వేసుకుంటుంది అందులో. అంత చండాలమైన క్యారెక్టరు, అంత దరిద్రపు కొట్టు క్యారెక్టరు. మాట్లాడటానికి ఏం జబ్బా, ఖండించడానికి జబ్బా? భక్తుల మనోభావాలండి, ఒకటి కాదు రెండు కాదు, కోట్ల మంది భక్తుల మనోభావాలు ఇవన్నీ కూడా తలుచుకుంటే కంపరం వచ్చేస్తుంది. గత 5 ఏళ్ళు దర్శనానికి వెళ్ళి ఆ ప్రసాదం తిన్న వ్యక్తుల పరిస్థితి ఏంటి ఈ రోజున తలుచుకుంటే ఎంత ఇదిగా ఉంటుంది, ఎంత కంపరంగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ తిన్న ప్రసాదంలో పంది కొవ్వు, గొడ్డు మాంసం, కూలిపోయిన మాంసం, పశువుల కొవ్వు నుంచి వచ్చిన నూనె, ఇవన్నీ కలగలిపి లడ్డూల రూపంలో మాకు అమ్మేరు, అది మేము తిన్నామని తలుచుకుంటే ఎంత చాలా చండాలంగా ఉంటుంది అది. కనీసం బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నావా? సమాధానం చెప్పగలుగుతున్నావా? రారు, ఇప్పుడు వాళ్ళు రారు. ఉత్తప్పుడైతే డ్యాన్స్ చేసుకుంటూ ఎగురుకుంటూ వచ్చేస్తుంటే ప్రెస్ కనబడితే, ఎక్కడైనా మీడియా కూడా కనబడిందంటే భూమి మీద నిలబడుతుంది. ఇక్కడ లేడీ పిల్లలాగా చెంగు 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 అనుకుంటూ ఎగురుకుంటూ వచ్చి మరీ మాట్లాడేసేది. ఇవాళ అడ్రస్ లేకుండా పోయింది అసలు. ఒక్కొక్కసారి మీరు ప్రవర్తించే తీరు చూస్తుంటే కడుపు మండిపోతూ ఉంటుంది. ప్రతిదానికి గంగిరెద్దుగా వచ్చి సమాధానం చెప్పేదాన్ని కదా, విమర్శ చేసేదాన్ని కదా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడేదాన్ని కదా. రా వచ్చి మాట్లాడు, వచ్చి ఇప్పుడు సమాధానం చెప్పండి, ప్రజలకు సమాధానం చెప్పండి, మాకు కాదు. మీరు ప్రజలకు సమాధానం చెప్పాలా?